తురాయిమెట్ట గ్రామంలో ఉన్నాం. మరి తురాయిమెట్ట గ్రామంలో ఈ శివాలయంలో ఈరోజు ఊరేగింపు కార్యక్రమం అని తెలుసుకొని ఇక్కడికి మనం విచ్చేసాము. అయితే ఇక్కడ తురాయిమెట్ట గ్రామానికి సంబంధించినటువంటి గ్రామ ప్రజలందరూ కూడా ఇక్కడ మన గుడి దగ్గరే ఉన్నారు. అయితే ఈ గుడి యొక్క విశిష్టత కోసం మన పంతులు గారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాన్నగారు చెప్పండి.
అలాగే మాది తురాయిమెట్ట గ్రామం, మేము అర్చకులుగా ఉన్నాం. పెండలిసిన బాలన్న. ఇది 86 నుండి, 1986 నుండి ప్రారంభమైంది. ప్రతి సంవత్సరము కార్తీక మాసానికి కూడా మాల వేసి నడిపిస్తాను. అలాగే పండగ ఉత్సాహంగా గ్రామస్తులంతా, అలాగే చుట్టుపక్కల గ్రామంతా కలిసి ఇక్కడ కొద్దిగా ఘనకార్యంగా మేము నడిపిస్తూ వస్తాం. ఇప్పటికి 35, 36 సంవత్సరాలు అవుతుంది.
చూసారు కదండి, మనం అయితే చుట్టుపక్కల గ్రామ ప్రజలందరూ కూడా ఈ మహాశివరాత్రిని పురస్కరించుకొని ఎంతో చక్కగా, అవే కాకుండా మహాశివరాత్రి ఏటా ఒకసారి అని కాకుండా, మరి మనకి ఏదైతే కార్తీక మాసం ఉందో, కార్తీక మాసంలో కూడా మాలలను ధరించి కూడా ఇక్కడ ఎక్కువ మంది భక్తులు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమం చేస్తుంటారని చెప్పి మనం
ప్రతి మహిళ, ప్రతి కుటుంబం నుంచి కూడా చిన్నలు పెద్దలు కూడా వచ్చి హారతులతో చాలా ఘనంగా సార్ ఈరోజు ఊరేగింపు అనేది ఘనంగా జరుపుకోవడానికి మేము అందరూ సిద్ధంగా ఉన్నారు సార్. మాతో పాటు పిల్లలు కూడా అండి. అదే సందర్భంగా శివరాత్రి సందర్భంగా రాత్రి కూడా డ్యాన్స్ ప్రోగ్రామ్ అనేది చిన్న పిల్లలతో వేయించారు సార్. తర్వాత పెద్దలు, చిన్న వాళ్ళతో సహా పెద్దలతో అందరూ కూడా అన్నమాట. పెద్దలు అంటే వాళ్ళు కోలాటం చేశారు, చిన్నపిల్లలు డ్యాన్స్ చేశారు, పెద్దవాళ్ళు చప్పట్లు కొట్టి హారతులు ఇచ్చి చక్కగా మాకు ప్రోగ్రామ్ అనేది 100% సక్సెస్ చేశారు సార్. రాబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా మేమందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా కృషి చేసి ఈ యొక్క శివాలయానికి ఇంకా డెవలప్ చేసి రోడ్డు సౌకర్యం ఒకటి కల్పిస్తే సార్ మేమందరూ కూడా ఇంకా హైలైట్ అవుద్ది సార్. అదే మన గ్రౌండ్ కూడాను, బోర్ కూడా ఆల్రెడీ వేయించారు మహా పెద్దలు, ఎంపీ గారు, తర్వాత అదన్నీ కూడా ఉన్నాయి. కాబట్టి ఏంటంటే రాబోయే రోజులు స్టేజ్ మెయిన్ అండి. స్టేజ్ లేకపోవడంతో రాత్రి పిల్లలందరూ కూడా మంచుతో తడుచుకుంటూ వేశారండి. ఎక్సలెంట్. వాళ్ళందరూ కూడా దేవుడి పాటలతో అలంకరించి నిజంగా శివునికి ఆ రోజు హారతులంతా అర్పించేస్తారు రాత్రి. కాబట్టి రాబోయే రోజులు మేమందరూ కూడా మీ అందరికీ ఈ యొక్క మా యొక్క వాయిస్ బయట వినిపించి కొంచెం గవర్నమెంట్ నుంచి కూడా నిధులు ఇప్పిస్తే మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతాను sir. Thank you sir. Thank you, thank you.
Okay అన్న.